అందరికీ నమస్కారం. ఈ Sarvanjanam అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది, చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఇది చేసుకోవచ్చు. దీనికి సర్వాంజనము అంటే సర్వము కనబడతాయి అని అర్థం, కానీ అందరికీ కనబడుతుంది అనేది అర్థం కాదు. ఎవరికైనా సరే యోగం ఉన్న వాళ్ళకి మాత్రమే. యోగం అంటే ఎవరికి? ఎదురుకాలతో పుట్టిన వాళ్ళకి కానీ, పిల్లి కళ్ళు కలిగినటువంటి వాళ్ళకి కానీ, పులి కళ్ళు కలిగినటువంటి వాళ్ళకి కానీ, ఏనుగు కళ్ళు కలిగినటువంటి వాళ్ళకి కానీ, గుడ్లగోబ కన్ను కలిగినటువంటి వాళ్ళకి కానీ, కాటుక కళ్ళు కలిగినటువంటి వాళ్ళు కానీ, అంటే కాటుక కళ్ళు అంటే నల్లగా ఉంటాయన్నమాట వారి వారి యొక్క కళ్ళు, అట్లాంటి వాళ్ళకి కానీ, తర్వాత వచ్చేసరికి మనకి మృగశిర నక్షత్రం నాడు పుట్టినటువంటి వాళ్ళకి కానీ, తర్వాత వచ్చేసరికి మూలా నక్షత్రం నాడు పుట్టినటువంటి వాళ్ళకి కానీ, తర్వాత వచ్చేసరికి ఆదివారం అమావాస్య నాడు పుట్టినటువంటి వాళ్ళకి కానీ, ఆదివారం పౌర్ణమి నాడు పుట్టినటువంటి వాళ్ళకి కానీ, గ్రహణ సమయంలో పుట్టినటువంటి వాళ్ళకి కానీ, తర్వాత వచ్చేసరికి అది సూర్యగ్రహణం అయినా సరే చంద్రగ్రహణం అయినా సరే, ఏ గ్రహణ సమయాల్లో పుట్టినటువంటి వ్యక్తులకైనా సరే స్పష్టంగా ఇది కనబడటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎట్లాంటి యోగం ఎంత తగ్గు స్థాయిలో ఉన్నా సరే, కొద్దిగా యోగం ఉన్నా సరే, దీనిలో చూడటం చూడటం వల్ల అతడు వచ్చేసరికి పరిపూర్ణమైనటువంటి యోగాన్ని పొందటానికి అవకాశం అనేది ఉంటుంది. సాధన చేసిన తర్వాత సర్వాంజనాన్ని చూసుకోవటం అనేది చాలా మంచిది. ఇప్పుడు ముందుగా ఇది అత్యంత శక్తివంతమైనటువంటి Sarvanjanam కాబట్టి ఎవరైనా సరే సాధారణ కాటుకతోటి ముందుగా ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత మాత్రమే ఈ సర్వాంజనము తయారు చేసుకున్నటువంటి సర్వాంజనమును దానిలో మీరు చూసుకున్నట్లయితే రోజు రోజుకి మార్పు క్రమేపీ క్రమేపీ జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా దృష్టి కూడా పెరగటానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ యోగాలన్నీ ఏమీ లేకపోయినా పూర్వజన్మలో మీరు చేసినటువంటి ఏదైతే సాధన ఉంటుందో ఆ సాధన ఫలితంగా అనుకోకుండా ఈ జన్మలో ఖచ్చితంగా మీకు ఈ యోగం అనేది కూడా ఉంటుంది. పిల్లి కళ్ళతో పుట్టకపోయినా, ఎదురు కళ్ళతో పుట్టకపోయినా కొంతమందికి ఏంటంటే ఇది కొంతమందికి స్పష్టంగా కనబడటానికి అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా దయ్యాలు కన్ కనబడతాయి కొంతమందికి. ఆ దయ్యాలు కనపడేటువంటి వ్యక్తులకు కూడా ఖచ్చితంగా ఇది కనపడటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ తెలుగు ఛానల్ని సబ్